హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ అండి. నేనంతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. అయితే ఈరోజు శుభ్రం చేసి నరాలు కూడా తీసిన ఒక కేజీ రొయ్యలు తెప్పించాను అనమాట అండి. అంటే పచ్చడి పెడదామని. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చకచకా చెప్పేస్తానండి. ముందుగా ఒక స్టార్ ఫ్లవర్ ఒకటి తీసుకోండి, లవంగాలు 7 లేదా 10 తీసుకోండి, అంటే అవి వచ్చే స్మెల్ని బట్టి. అలాగే ఇలాచీలు 7, దాల్చిన చెక్క 2 ఇంచులు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్, గసగసాలు 2 టేబుల్ స్పూన్స్, ధనియాలు 4 టేబుల్ స్పూన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం తక్కువగాను వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉన్నది 4 టేబుల్ స్పూన్లు, కారం 75 గ్రాములు, ఉప్పు 45 గ్రాములు, నిమ్మరసం 5 కాయలు సరిపడా, కొంచెం కరివేపాకు. అలాగే నేను చెప్పిన ఇవన్నీ కూడా వేపుకోవడం ఎలాగా అంటే, ముందుగా ధనియాలు కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర గసగసాలు రెండు కలిపి వేపుకుని అవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకుని తర్వాత మిగతా మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకుని వేపేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. ఇవన్నీ కలిపి వేపితే కనుక ఒకటి ఏగి ఇంకోటి ఏగక ఉంటుంది కాబట్టి విడివిడిగా వేపాను అనమాట అండి. సో ఇవన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఏగినాయి. తర్వాత ఇవన్నీ కూడా మనం బరకగా పొడిని చేసి పెట్టేసుకోవాలండి. సో ఏంటంటే నేను రొయ్యలు, చికెన్, మటన్ ఈ 3 పికిల్స్ అయితే పెడదామని అనుకుంటున్నాను. అందుకని చెప్పి మసాలా నేను ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట అండి. ఎందుకంటే చికెన్ ఈజీగానే దొరుకుతుంది కానీ కొంచెం రొయ్యలు, మటన్ అనేది మేము కొంచెం బయటకు వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. అందుకని చెప్పి నేను ఏది ఎప్పుడు దొరికితే అప్పుడు ఫాస్ట్గా పెట్టేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి నేను మసాలాలు ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట అండి. సో రొయ్యలకి శుభ్రంగా నరాలు తీసేసి కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట అండి. ఎందుకంటే ఇవి ఉడకబెట్టేటప్పుడు రొయ్య మరీ చప్పచప్పగా ఉండకుండా ఉండడం కోసం లైట్గా సాల్ట్ కూడా వేసుకుని ఇలా కలిపేసుకుని మనం బాండీలో నీళ్ళు అనేది పోసుకోకుండా ఈ రొయ్యలన్నీ కూడా చక్కగా ఉడకబెట్టేసుకోవాలండి. నేను ఈ రొయ్యల పచ్చడి అలాగే ముందు పెట్టిన చికెన్ పచ్చడి కూడా యూట్యూబ్లో చూసే పెట్టానండి. నాకైతే ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదు. నేనైతే పికిల్స్ ఇవి అంటే ఎన్వి పికిల్స్ నేను ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. బట్ చేయడం అది మా వాళ్ళు అందరూ చేస్తారు, చేశారు కానీ బట్ నేను ఎప్పుడు ఓన్గా పెట్టలేదన్నమాట. బట్ నేను ఎంతవరకు పర్ఫెక్ట్గా పెట్టగలుగుతానా అంటే అది మెయిన్ ఏదైనా సరే ఎన్వి పికిల్స్ దగ్గర ఇది ఉడకబెట్టే ప్రాసెస్, అలాగే ఇవి వేగించే ప్రాసెస్ దగ్గర ఆ ముక్క గట్టిపడాలా లేకపోతే మనకి ఒక 1 మంత్ వరకు కూడా యావరేజ్గా ముక్క మెత్తగా ఉండాలా అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు పెద్ద ట్రై చేయలేదు. బట్ నేను ఒక కేజీ చికెన్ తెచ్చి ఫస్ట్ అది పచ్చడి పెట్టి అది బాగుంది అన్న తర్వాతే చికెన్ ఇంకొంచెం 2 కేజీస్ తెచ్చాను. తర్వాత ఈ కేజీ ఫ్రాన్స్ కూడా తెచ్చి పికిల్ అయితే పెట్టాననమాట అండి. సో ఇదేంటంటే మనం ఈ రొయ్యలు ఇలా ఉడకబెట్టేసుకునేటప్పుడు మొత్తం ఈ నీరంతా కూడా ఈ రొయ్యల్లోకి ఇంకిపోవాలన్నమాట అండి పూర్తిగా. అలా ఇంకిపోయే వరకు ఈ రొయ్యలు ఉడకబెట్టేసుకోవాలి. ఎందుకంటే వాటర్ కంటెంట్ రొయ్యల్లో ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువ వస్తుందన్నమాట. మేబీ చికెన్ మటన్ కన్నా కూడా ఎక్కువ వస్తుంది. బట్ ఆ రెండాటికి వాటిల్లో ఇంకిపోవాల్సిన పని లేదు. కానీ రొయ్యలు దానికి మాత్రం వాటర్ అంతా రొయ్యల్లో ఇంకిపోవడమే మంచిదన్నమాట అండి. ఇవి కూడా ఏంటంటే గోదావరి రొయ్యలు తెప్పించానండి. అందుకని చెప్పి ఇవి కొంచెం రొయ్యలు అన్నీ ఒకే సైజు లేవన్నమాట. సో కొంచెం పెద్ద చిన్న వచ్చినాయి. బట్ ఏంటంటే ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి అదొకటి హ్యాపీ అనిపించింది. ఫ్రెష్ రొయ్యలు దొరికినాయి అనమాట. సో వాటర్ అంతా కూడా మనకి ఇంకిపోయిన తర్వాత ఆ రొయ్యలు పక్కకు తీసి పెట్టుకుని నేను ఒక అర కేజీ పైనే వేసానండి ఆయిల్. ఎందుకంటే ఎప్పుడు ఈ ఎన్వి పీకిల్స్కి ఆయిల్ ఖచ్చితంగా ఎక్కువ క్వాంటిటీలోనే ఉండాలి. బట్ ఏంటంటే నేను పిల్లల కోసం స్టేట్స్ పంపించడం కోసం ఆయిల్ కంటెంట్ కొంచెం తక్కువ వేసానే, కానీ ఆ తర్వాత నాకెందుకో అది కరెక్ట్ అనిపించలేదు. తర్వాత అంటే ఈ ఎన్వి పచ్చళ్ళ దగ్గర మెయిన్ ఏంటంటే వెంటనే బూజు వచ్చేస్తుంది. అందుకని ఆయిల్ కంటెంట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట అండి. బట్ నేనేంటంటే ఒక కేజీ రొయ్యలకి అర కేజీ ఆయిల్ వేసానండి. అది కూడా పల్లీల ఆయిల్ వేసాను. సో ఈ పల్లీల ఆయిల్ వేసి ఆ అర కేజీ ఆయిల్కి ఎంత అయితే రొయ్యలు పడతాయో అంత క్వాంటిటీ మాత్రమే వేసి వేపుకోవాలన్నమాట అండి. మనకి 2 సెట్టింగ్స్లోనే ఇది వేపేసుకుని అయిపోవాలి అన్న కాన్సెప్ట్ పెట్టుకోకుండా, ఎందుకంటే మనం వేసిన ఆయిల్కి తగ్గట్టుగా రొయ్యలు వేసి వేపుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత ఒక రొయ్య ఏగి ఇంకొక రొయ్య ఏగక అలా ఉండదన్నమాట అండి. మొత్తానికి రొయ్యలన్నీ ఏగిపోయినాయండి. ఏగిపోయిన రొయ్యలు పక్కకు పెట్టుకుని ఈ మిగిలిన ఆయిల్లో నేను ఫస్ట్ అయితే కొంచెం కరివేపాకు వేసేసానండి. సో ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత మనం అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఖచ్చితంగా కమ్మటి వాసన వచ్చి ఆ పేస్ట్ అంతా ఏగే వరకు వేపుకోవాలన్నమాట. అలా ఏపుకోకపోతే కూడా మనకి పచ్చడి వెంటనే చలోసనలా వచ్చేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన కూడా వచ్చేస్తుంది. కాబట్టి అసలే ఈ పచ్చళ్ళు మనకి 2 మంత్స్ కన్నా ఎక్కువ ఉంటాయా అంటే ఉంటాయి పచ్చళ్ళు. కాకపోతే ఏంటంటే ముక్క గట్టిపడిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి మనం చక్కగా ఇది తినేయాలి అని అంటే కనుక ఒక సర్టన్ టైం అయితే కనుక బిఫోర్ 2 మంత్స్లో మనం ఎన్వి పికిల్స్ అనేవి తినేస్తే చాలా బాగుంటుందండి. 2 మంత్స్ తర్వాత నిలవ ఉండవు అని కాదు, నిలవ ఉంటాయి. కాకపోతే ఏంటంటే పీసెస్ గట్టిపడిపోతాయి అన్నమాట. అలాగే ఆయిల్ కంటెంట్ తక్కువైపోయే కొలది మనకి బూజీ పట్టడం, తర్వాత చలికంపు రావడం అట్లా జరుగుతుంది.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఏగిపోయిన తర్వాత నేను రాత్రే నూరు పెట్టుకున్న మసాలా కూడా వేసేసానండి. అయితే ఈ మసాలా వేసేటప్పుడు మాత్రం నేను స్టవ్ కట్టేశానమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేపాను, మసాలా వేపలేదండి. అంటే స్టవ్ కట్టేసిన తర్వాత వేసానమాట. ఇంకోటి ఏంటంటే దీంట్లో దానికి అంటే నేను ప్రిపేర్డ్గా నేను ముందుగానే మెన్షన్ చేశాను, ఉప్పు ఎంత పడుతుంది, కారం ఎంత పడుతుందని కూడా. సో ఉప్పు కారం కూడా నేను ఆ వేడి ఆయిల్లోనే కలిపేశానండి. అలాగే నేనైతే 5 నిమ్మకాయల రసం ఏదైతే పిండి పక్కన పెట్టుకున్నానో ఆ రసం కూడా ఈ వేడి ఆయిల్లోనే కలిపేశాను అనమాట అండి. ఇవన్నీ ఆయిల్ చల్లారాక వేసినా కానీ నిమ్మరసం మాత్రం కొంచెం వేడి మీద ఉండగానే వేసేసేయండి. ఎందుకంటే నిమ్మరసానికి మనం ఎండలో పెట్టో ఇదో అదో ఏమీ చేయలేదు, పిండింది పిండినట్టుగా ఇందులో వేసేస్తున్నాం కాబట్టి వేడి మీదే నిమ్మరసం వేసేయండి. బట్ ఏంటంటే పచ్చడి చేదుగా అవటం కానీ ఇలా అవటం కానీ ఏమీ లేదు. ఎందుకంటే నేను ఓన్గా పెట్టాను, తిన్నాను కూడా. సో అసలు చేదు అనేదే లేదండి. సో నా వేడి మీద నిమ్మరసం వేయొచ్చు అంటే చక్కగా వేసేసుకోండి, పచ్చడి కూడా నిలవకుంటుందన్నమాట. సో ఇప్పుడు నిమ్మరసం కూడా కలిపేస్తున్నానండి. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇలా మసాలా పొడి అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఏగిన తర్వాత ఆయిల్ క్వాంటిటీ తక్కువగా ఏదైనా అనిపించింది అంటే గనక డైరెక్ట్గా పచ్చి నూనె అనేది పోసేయడం కన్నా ఆ ఆయిల్ని ఏదైతే మనం పొయ్యాలనుకునే ఆయిల్ ఉందో ఆ ఆయిల్ కొంచెం వేడి చేసి అప్పుడు ఇందులో అయితే కలపండి. ఎందుకంటే మనం నార్మల్ పచ్చళ్ళు వేరు, ఎంతైనా ఎన్వి పచ్చళ్ళు వేరండి. ఎందుకంటే నార్మల్గా మనం పెట్టుకునే మామిడికాయ పచ్చడి ఇదన్నీ కూడా అవి సంవత్సరం పాటు, సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా పెట్టే విధానాన్ని బట్టి అవి అలా స్టాండర్డ్గా ఉంటాయి. అట్లా రుచి కూడా చెక్ అయితే చెదరదు. బట్ ఇవి ఎన్బి పికిల్స్ కాబట్టి ఒకవేళ ఆయిల్ క్వాంటిటీ అంటే నేనైతే రొయ్యల్లో నేను సపరేట్గా మళ్ళీ ఆయిల్ వేసాను అనమాట అండి, అందుకని చెప్తున్నాను. బట్ ఆయిల్ని హీట్ చేసి మళ్ళీ వేసాను అనమాట అండి. సో ఈ రొయ్యల పచ్చడి అయితే మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. టేస్ట్ చేస్తే నాకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.